హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈసారి కాకమ్మ కథలుకైతే ఒక డిఫరెంట్ అయిన ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు. ఈ డిఫరెంట్ అయిన ఫ్రెండ్స్ ఎవరో అనుకుంటున్నారా? యాంకర్ రవి అండ్ తేజస్వి గౌడ. అదేంటబ్బా, అసలు వీళ్ళిద్దరు ఫ్రెండ్సా, అసలు వీళ్ళిద్దరికి ఈ ఫ్రెండ్షిప్ ఎలా కుదిరింది అని చెప్పేసి తేజస్వి మడివాలాకే డౌట్ వచ్చి, అసలు మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ ఏంటి, మీ ఇద్దరు ఎక్కడ కలుసుకున్నారు అని చెప్పేసి తేజస్వి మడివాలా అయితే అడుగుతుంది. సో అప్పుడు యాంకర్ రవి చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? మేమిద్దరము ఒకే తల్లి కడుపున పుట్టాము, అలాగే ఒకే తల్లి పంచన చేరాము, ఒకే తల్లి ఆ బిడ్డలము అని చెప్పేసి రకరకాలుగా చెప్తూ చివరికి చెప్పిన మాట ఏంటో తెలుసా? మేమిద్దరము కలామ తల్లి బిడ్డలము, అంటే ఈ టీవీ షోస్లో కలిసాము, సో ఇక్కడే మేము ఫ్రెండ్స్ అయ్యాము అన్నట్టుగా అయితే చెప్పేస్తాడు. సో యాంకర్ రవి మాటలు ఎలా ఉంటాయో మీకు అందరికీ తెలిసిందే కదా. చాలా ఫన్ అయితే అసలుకి ఈసారి షోలో ఉండబోతుందని అర్థమైపోతుంది. ఎందుకంటే తేజస్వి మడివాల అడిగే డిఫరెంట్ అయిన క్వశ్చన్స్కి అంతకు మించి డిఫరెంట్గా చెప్పే మనస్తత్వం అలాగే చాకచక్యం అయితే మన యాంకర్ రవికి అయితే ఉందని అర్థమైపోతుంది. అబ్బబ్బా, ఫస్ట్ రౌండ్లో తను కొన్ని క్వశ్చన్స్ అయితే అంటే కొన్ని ఒక టాపిక్లో కొన్ని వర్డ్స్ ఇస్తుంది. సో ఆ వర్డ్స్ అన్నిటినీ కలిపి ఒక స్టోరీని వీళ్ళైతే చెప్పాలి. సో అది ఎంత అంటే కొంతమందికి చెత్తగా ఉంది, కొంతమందికి నవ్వుగా ఉంటుంది. సో నేను అదంతా అయితే చెప్పను. కొన్ని పదాలు ఇచ్చి వాటిని డిస్క్రైబ్ చేయమని, అంటే వాటిని గురించి వివరించమని చెప్పినప్పుడు అమ్మ బాబోయ్, అసలు మన యాంకర్ రవి చెప్పిన సమాధానాలు వింటే నిజంగానే మతిపోతుందనే చెప్పాలి. అది పక్కన పెట్టేస్తే ఇంట్రెస్టింగ్ అయిన మ్యాటర్ ఏంటి అని అనుకుంటున్నారా? తేజస్వి గౌడాని అడిగిన కొన్ని క్వశ్చన్స్ అయితే చాలా అంటే అందరి మనసుల్లో ఉన్న విషయాలైతే చాలా క్లియర్గా అడిగింది తేజస్వి మడివాల. అవి ఏంటి అని అనుకుంటున్నారా? ఫస్ట్ అయితే మీరు బిగ్ బాస్కి వెళ్తున్నారా అని క్వశ్చన్ అయితే అడిగింది. సో మరి తేజస్వి ఏం సమాధానం చెప్పుంటుందో ఈసారి అయితే చూడాల్సింది. అలాగే మీకు అమర్కి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, మీ ఇద్దరు విడాకులు తీసుకుంటున్నారా అని కూడా అడిగింది. మరి దీనికి ఇంకేం సమాధానం చెప్పుంది అని మీరు అనుకుంటున్నారా? మరి చూడాల్సి ఉంటుంది వీటన్నిటి క్వశ్చన్స్కి ఏం సమాధానం చెప్పిందో తేజస్వి గౌడ. సో వాళ్ళ నాన్నని చాలా మిస్ అవు ప్రతి అమ్మాయికి తన తండ్రితో చాలా మంచి మెమరీస్ ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అది చిన్నతనంలో కానివ్వండి, ప్రతి ఏజ్లో కూడా తండ్రి ఒక అమ్మాయికి ఎప్పుడు కూడా చాలా భరోసాగా ఉంటారు ప్రతి ఒక్క సన్నివేశంలో. మరి తేజస్వి గౌడకి ఆ యొక్క హ్యాపీనెస్ అనేది లేదని చాలా బాధపడుతున్న టైంలో తేజస్వి మడివాల వచ్చి తనని హక్ చేసుకొని బాధపడకు అని చెప్పేసి ధైర్యం చెప్తూ ఉంటుంది. సో తేజస్వి గౌడ కూడా అంటే చాలామంది చాలా మాటలు అంటున్నప్పుడు నా తండ్రి నాతో ఉంటే బాగుండు కదా అని చెప్పేసి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. అలాగే యాంకర్ రవీన్ కూడా నువ్వు ఎటువంటి షోస్ చేయకుండా ఉంటే నీ లైఫ్ ఇంకా బాగుండేదని కొన్ని క్వశ్చన్స్ అడిగినప్పుడు ఎస్ కొంతమంది చెప్పారు, నేను కొన్ని షోస్ షోస్ చేయకుండా ఉంటే నా లైఫ్ ఇంకా బాగుండేదని చెప్పేసి కొన్ని నేమ్స్ చెప్పినప్పుడు సో తను కూడా రియలైజ్ అయ్యాడంట, ఇటువంటి షోస్ చేయకుండా ఉంటే నా లైఫ్ ఇంకా బాగుండేది అని తను చెప్తూ ఉంటాడు. అలాగే తేజస్విని వచ్చేసి నువ్వు ఎటువంటి రోల్స్ చేస్తుంటే అంటే సినిమాలో నీకు ఎటువంటి క్యారెక్టర్ చేయాలని ఉందని చెప్పగానే యాంకర్ రవి వచ్చేసి ఆ దేవసేన క్యారెక్టర్ చేస్తుండేది, అదే పుల్లలు ఏరుకునే క్యారెక్టర్ కానిచ్చుంటే సూపర్గా చేస్తుండేది అని చెప్పేసి పంచెస్ మీద పంచెస్ డైలాగులు వచ్చేసి తేజస్వి మీద వేస్తూనే ఉంటాడు యాంకర్. యాంకర్ రవిని నీకు ఇష్టమైన యాంకర్ ఎవరు అని అడిగితే శ్రీముఖి అని చెప్తాడు. ఇష్టం లేని వాళ్ళు అంటే ఇదిగో ఈ తేజస్వి మడివాలానే ఎప్పుడు కూడా బ్యా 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 అని అరుస్తూ ఉంటుందని చెప్పేసి తన మీద కూడా పంచి డైలాగులు అయితే వేస్తాడు. అసలు తేజస్వి మడివాల అయితే అసలు నాకంటే వీడే అసలు చాలా స్పీడ్గా ఉన్నాడే అని చెప్పేసి చాలా అసలు నవ్వుకుంటూ ఉంటారు. ఈ షో మొత్తం కూడా చాలా కామెడీగా చాలా ఫన్ ఫన్ అలాగే వీళ్ళ యొక్క విషయాలు ఎస్పెషల్లీ తేజస్వి గౌడ యొక్క విషయాలన్నీ కూడా చాలా క్లియర్గా అడుగుతూ ఉన్నప్పుడు తనైతే చాలా చక్కగా సమాధానాలు అయితే చెప్పేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉన్న క్వశ్చన్స్ అన్నీ కూడా తేజస్వి మడివాల అయితే అడుగుతుంది. వాటికి ఏం సమాధానం చెప్పిందో ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా అందరూ తెలుసుకోండి. అలాగే ఈ షో కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.
Dingo, you can do it!
Go, go, keep going, keep going. Go, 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 go.
Come on! Vamos!
Hey.
Go on! Get out! Vamos!
One రానిరా.
Yes! Come on! Three, two, one, go! Let's go!